Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్తో పాటు విస్కో జార్జెట్ అండి. ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ వచ్చింది మనకి. ఇది చూడండి, ప్లెయిన్ వచ్చేసింది మిడిల్ పార్ట్ అంతా. శారీ అంతా కూడా బోత్ సైడ్స్ ఇలా జరీ లైన్స్ తో వీవింగ్ బార్డర్స్ వస్తుంది. ప్యూర్ వస్తుందండి క్లాత్ అయితే, ప్యూర్ విస్కో జార్జెట్ క్లాత్ వస్తుంది. ప్రీమియం క్వాలిటీ వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. టూ హండ్రెడ్ గ్రామ్స్ లోపే ఉంటుంది. వెయిట్ కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా లేదు. మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు శారీకి ఓన్లీ బార్డర్ డిజైన్ మాత్రమే వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా లైన్స్ ప్యాటర్న్ తో మాత్రమే ఉంటుంది, ఇంకా వేరే ఏం డిజైన్ ఉండదు. ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఏంటంటే బెనారసీ థ్రెడ్ వీవింగ్ తో బ్లౌజ్ వస్తుంది, బూటీ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వస్తుంది. హెల్తీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేర్ చేయొచ్చండి ఈ శారీస్. ఇదంతా బ్లౌజే వచ్చింది చూడండి, మీటర్ పైన వచ్చింది, ఇలా వస్తుంది. బెనారసీ థ్రెడ్ వీవింగ్ అంటే ఇదంతా కూడా బ్యాక్ సైడ్ మనకి ప్రింట్ కాదు, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు, సాఫ్ట్ గా ఉంటుంది. బ్లౌజ్ క్లాత్ కూడా చాలా. కాస్ట్ వచ్చేసి ఓన్లీ లెవెన్ డబల్ నైన్ అండి. ఈ ప్రైస్కి అయితే మీకు ఎవరు ఇవ్వలేరు. పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చేసి eleven double nine free shipping అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్కి ఇవ్వండి, నెక్స్ట్ టైం నుంచి హ్యాండ్ వాష్ చేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. మంచి మంచి శారీస్ కలెక్షన్ ఉన్నాయి, చూపిస్తాను. ఇది చూడండి, మంచి కొంచెం రెడ్ కలర్ అండి. ఇది రెడ్ కూడా మరి గాడిగా లేకుండా, అంటే కొంచెం మరీ ఎక్కువ రెడ్గా కాకుండా నీట్గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. సింపుల్గా ఉన్నట్టు ఉంటుంది, కానీ వేర్ చేస్తే మంచి ట్రెండీ లుక్, యూనిక్ లుక్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడండి, మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, విత్ టాజిల్స్ వస్తుంది. శారీస్ అయితే ఫుల్ ఫాలింగ్ ఉంటుంది. ఈ దీనికి వచ్చేసి డిజైన్ మనకి ఇట్లా వచ్చిందండి, మ్యాంగో డిజైన్ తో వచ్చేసింది. చాలా బాగుంది. బోత్ సైడ్స్ వచ్చేసింది, మొత్తం వీవింగ్ లోనే వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్ వస్తుంది. బూటీ డిజైన్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ లెవెన్ డబల్ నైన్ అండి, పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. చాలా ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇలా వచ్చేసింది. దగ్గర పెడతాము, ఇలా వచ్చేసింది మనకి డిజైన్ చూడండి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి లెంత్ బార్డర్స్ వచ్చేసినాయి. ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్ అండి, లైట్ వెయిట్ వచ్చినాయి. మన వాళ్ళు చాలా మంది తీసుకురమ్మని చెప్పారు మళ్ళీ మళ్ళీ. ఇది వచ్చేసి మ్యాంగో డిజైన్ బార్డర్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది, గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వస్తుంది బార్డర్ అయితే. మనకి మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ డిజైన్ ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. సేమ్ శారీస్ సేమ్ డిజైన్ అంటే రావండి. అంటే శారీస్ సేమ్ ఉంటుంది క్వాలిటీ, కానీ డిజైన్ అయితే సేమ్ రాదు, వేరే వేరే డిజైన్ వస్తాయి. ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. తక్కువ ప్రైస్లో వచ్చిన మంచి క్వాలిటీ శారీస్ ఇవి. లాస్ట్ వీక్ కూడా చేస్తున్నాం ఈ శారీస్, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్లో వచ్చిన వేరే డిజైన్స్. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇవి చాలా లైట్ వెయిట్ వస్తాయండి శారీస్. మార్నింగ్ నుంచి నైట్ వరకు అయినా వేర్ చేయొచ్చు. ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి మీటర్ పైన వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఇవి కొన్ని శారీస్కి ఏంటంటే మనకి కొన్ని ప్లెయిన్ వస్తుంది, కొన్ని జకార్డ్ వస్తుంది శారీస్కి. మనకి బ్లౌజ్ వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇవి స్టార్టింగ్ చూపిస్తున్నాను, ఒక అర మీటర్ వరకు అట్లా ప్లెయిన్ వచ్చిందండి కట్టు చెంగు దగ్గర. తర్వాత అంతా డిజైన్ స్టార్ట్ అయిపోయింది. ఈ విధంగా వస్తుంది మనకి శారీ అయితే. ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేసింది, చాలా బాగుంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. మనకి మిడిల్ పార్ట్ లో ఉన్న కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ వస్తుందండి. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్, పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, ఫుల్ షైనింగ్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుందండి. మెయిన్ ఫాలింగ్ రావడం వల్ల, లైట్ వెయిట్ రావడం వల్ల ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మంచి యాష్ కలర్ వచ్చేసింది. మీకు కలర్ క్లారిటీగా తెలుస్తుందని ఇట్లా చూపిస్తున్నాను. ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి మెజెంటా వైన్ కలర్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా శారీ అంతా ఓపెన్ చేయనండి, ఇంకా ఇట్లా చూపిస్తాను. ఈ ఫోల్డింగ్స్ పోతాయి. ఇలా చూడండి, మంచి యాష్ కలర్ లో వచ్చేసింది. మెజెంటా వైన్ కలర్ లో మనకి బోర్డర్స్ వచ్చేసింది. ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది, యాష్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా. పళ్ళు కూడా చాలా రిచ్ గా వచ్చింది. పళ్ళు ఇలా వచ్చేసింది, మ్యాంగో డిజైన్ తో పళ్ళు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మంచి మెహందీ గ్రీన్ కలర్ లో వచ్చేసి దీనికి రాయల్ బ్లూ కలర్ వచ్చేసింది. బార్డర్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ లోనే ఫ్లవర్ డిజైన్ వచ్చింది. గోల్డ్ షైనింగ్ అయితే బాగా తెలుస్తుంది, షైనింగ్ బాగా తెలుస్తుందండి. ఇందులో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్ ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. బోత్ సైడ్స్ వచ్చేసి మ్యాంగో డిజైన్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి ఫుల్ షైనింగ్ ఉంది చూడండి. ఇవి లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బూటీ డిజైన్ తో బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా మంది ఇప్పుడు లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ యూజ్ చేస్తున్నారండి. ఈ శారీస్ ఎక్సలెంట్ గా ఉంటున్నాయి. బ్లౌజ్ కొంచెం వర్క్ చేయించుకొని మనం మన దగ్గర ఇవి దుపట్టా ఒకటి సెట్ చేసుకుంటే, ఓని ఒకటి సెట్ చేసుకుంటే చాలా బాగుంటున్నాయి. ఇవి కాస్ట్లీగా కనిపిస్తున్నాయి బాగా. ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అన్నా కూడా నమ్ముతారు, అంత బాగుంటున్నాయి శారీస్. ఇది చూడండి, మంచి గోల్డిష్ కలర్ వచ్చేసింది మనకి, ఇట్లా వచ్చేసింది. Yellow, light yellow and goldish colour లో వచ్చేసింది. దీనికి ఈ ఈ కలర్ లోనే బోర్డర్స్ వచ్చిన కలర్ లోనే మనకి ఫ్లవర్ కి అవుట్ లైన్ లాగా ఇచ్చేసారు. చూడండి, చాలా బాగుంది. పై వైపు వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చేసింది ఈ విధంగా. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా లెంత్ బోర్డర్ వచ్చేసింది మనకి. ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ప్రతి బ్లౌజ్ కూడా మీటర్ పైన వస్తుందండి ఈ శారీస్ కి. మనకు వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవాళ ఈ ఇప్పుడు వీడియోలో అయితే మొత్తం ఈ శారీస్ ఉన్నాయండి. ఇది చూడండి, మంచి పింకిష్ షేడ్ వచ్చేసింది మనకి, గోల్డ్ అండ్ పింకిష్ షేడ్ లో వచ్చేసింది. బాటమ్ సైడ్ బార్డర్ చూడండి ఎంత లెంత్గా వచ్చేసిందో, ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు వచ్చేసింది. మంచి షైనింగ్ కూడా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి, బూటీ డిజైన్ తో బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు డిజైన్ చూడండి, చాలా బాగుంది, చాలా రిచ్ గా ఉన్నాయి శారీస్ అయితే. లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగా సెట్ అవుతాయి ఈ శారీస్. నెక్స్ట్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి డార్క్ కలర్ వచ్చేసింది మనకి, ఇలా వచ్చింది చూడండి. మనకి పీచ్ కలర్ లోనే డార్క్ కలర్ లాగా వచ్చేసింది. కనకాంబరం కలర్ అంటారు కదా, దాంట్లో డార్క్ వచ్చిందండి. దీనికి వచ్చేసి మనకి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి మ్యాంగో డిజైన్ తో హెవీగా రిచ్ గా ఉంది, ఇలా వచ్చేస్తుంది పళ్ళు. కాస్ట్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి, మంచి గోల్డ్ కలరు, బ్రైడల్కి అట్లా బాగుంటుంది చూడండి. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి బార్డర్ ఈ విధంగా వచ్చేసింది. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. అసలు ఎంత షైనింగ్ తెలుస్తుందంటే శారీస్ వీడియోలో కన్నా బయట చాలా బాగున్నాయి శారీస్. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. ఇది పళ్ళు ఇలా వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బూటీ డిజైన్ తో వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మంచి యాష్ కలర్ వచ్చింది చూడండి, డిఫరెంట్గా ఉంది, కలర్ బాగుంది. మనకి డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది, లీఫీ డిజైన్ టైప్లో వచ్చేసింది. దీనికి magenta wine pink wine magenta wine అండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మ్యాక్సిమం మనం చూపించే శారీస్ అన్నిటికీ కూడా మ్యాచ్ అయ్యే బ్లౌజెస్ మన దగ్గర అందరి దగ్గర ఉంటాయి. ఆల్మోస్ట్ వర్క్ బ్లౌజెస్ కామన్గా ఉంటాయి కాబట్టి అవి వేర్ చేయొచ్చు. ఇది చూడండి, పై వైపు ఇలా వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మంచి గ్రే కలర్లో వచ్చేసింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ కలర్లోనే ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. శారీస్ అయితే చాలా స్మూత్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయండి. ఫోల్డింగ్ మనం ఎట్లా చేస్తే అట్లా పడి ఉంటున్నాయి, లైట్ వెయిట్ ఉండడం వల్లనే చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ లోనే ఈ డిజైన్ ఉందండి, ఫ్లవర్ డిజైన్ తో అవైలబుల్ గా ఉంది. దీనికి వచ్చేసి మెరూన్ కలర్ లో వచ్చేసింది మనకి బార్డర్స్. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. లెంత్ బార్డర్ వచ్చేసిందండి, దీనికైతే ఇంకా పెద్ద బార్డర్ వచ్చేసింది. పళ్ళు కూడా చాలా బాగుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి. శారీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి, లైట్ వెయిట్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి gold and green colour కాంబినేషన్లో వచ్చిందండి. దీనికి డార్క్ వైన్ కలర్ వచ్చేసింది కాంబినేషన్ అయితే, పర్పుల్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చేసింది. ఇది చూడండి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చేసింది మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే బూటీ డిజైన్లో వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. శారీ కాస్ట్ వచ్చేసి పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ డిజైన్ ఇలా వస్తుంది మనకి. పదమూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.